అనేక విషయాలు పెట్టడం జరిగింది. ఒకసారి అజెండాలో అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి అజెండా పెట్టడం జరిగింది. ఇప్పుడు ఈ కౌన్సిల్ మీటింగ్ జరగకపోవడం వల్ల ఇవేమీ కూడా అమలుకు నోచుకోవడం లేదు. అలాగే బడ్జెట్ మీటింగ్ కూడా ఉంది. ఈరోజు రెండు మీటింగ్లు ఉంది. ఒకటి బడ్జెట్ మీటింగ్, ఇంకొకటి అభివృద్ధి కార్యక్రమాల గురించి మీటింగ్. ఇలా ఈరోజు ఈ మున్సిపల్ మీటింగ్ వాయిదా పడింది. దీనివల్ల నష్టపోయేది ప్రజలే. ఫైనల్గా నష్టపోయేది పలమనేరు మున్సిపాలిటీలో ఉన్న ప్రజలే. వారికి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగకపోవడం వల్ల దయచేసి ఇక్కడ రాజకీయాలకి ఏం లేదు. మేమందరం కూడా అందరికీ సహాయ సహకారాలు అందిస్తూ మా వంతు ప్రయత్నాలు మేము చేసుకుంటూ ఎవ్వరికి ఎటువంటి అధికారులకు కానీ కౌన్సిల్ బాడీకి కానీ మా టీడీపీ తరపు నుంచి ఎవరికి ఎటువంటి ఆటంకాలు లేకుండా మేము అన్ని సహాయ సహకారాలు చేసుకుంటా వస్తా ఉంటే లాస్ట్కి ఇలా కూడా మున్సిపల్ మీటింగ్ జరగకుండా చేసుకుంటా ఉంటే పలమనేరు ఎప్పుడు అభివృద్ధి చెందుతుందని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. దయచేసి దీనికి వాళ్ళందరూ కూడా ఆన్సర్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం.
మున్సిపాలిటీలో బడ్జెట్ మీటింగు మరియు సాధారణ మీటింగు ఉందనేసి దాదాపు ఒక వారం రోజుల ముందు కౌన్సిలర్లకు అందరికీ కూడా చైర్పర్సన్ గారి ద్వారా అందరికీ సర్క్యులర్ పంపించడం జరిగింది. అందులో బడ్జెట్ విషయాలు కానీ లేకపోతే అభివృద్ధి విషయాలు కానీ చాలా పెట్టి పంపించారు. మేము కూడా ఎన్నో ఆశలతో ఈరోజు మీటింగ్లో వాళ్ళ వాళ్ళ వార్డుల్లో ఏం సమస్యలు ఉందో సభ దృష్టికి తీసుకొచ్చి, అంటే కౌన్సిల్ దృష్టికి తీసుకొచ్చి అవన్నీ కూడా పరిష్కరించే విధంగా మన గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి కొన్ని తీసుకెళ్ళాము గతంలో, అలాగే ఇప్పుడు కూడా కొన్ని తీసుకెళ్తాము అనే ఆశతో మేము అందరికి ఇక్కడికి వస్తే వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్లు ఒక్కరు కూడా పాల్గొనలేదు. వాళ్ళు ఎందుకు పాల్గొనలేదు అనేది మాకు తెలియదు, కానీ కాకపోతే కొన్ని గాలి వార్తలు మాకు వినిపించాయి. గాలి వార్తలు కాదు, కొన్ని విషయాలు మాకు తెలిసింది. వీళ్ళు కౌన్సిల్ బోర్డులో ఉన్నారు కాబట్టి గత ప్రభుత్వంలో వీళ్ళకి ఇష్టం వచ్చినట్లు కొన్ని అక్రమాలు చేశారు. వాళ్ళకు వాళ్ళకే జగడం వచ్చింది. ఇప్పుడు ఏమంటే అక్రమంగా కొన్ని రూమ్స్ కట్టుకున్నారు, అక్రమంగా కొన్ని ఇండ్లు కట్టుకున్నారు, అక్రమంగా కొన్ని కబ్జాలు చేశారు. ఇట్లా అనేక చేసుకొని ఉదాహరణకి దొంగలు దొంగలు కొట్టుకుంటే ఎట్లుంటుందో అలాగే ఉంది ఈరోజు పరిస్థితి. ఎందుకంటే వీళ్ళు భాగం పెట్టుకున్న దాంట్లో వీళ్ళకి గలాటాలు వచ్చినట్లుంది. అందుకని ఒకరిపైన ఒకరు పోటేసుకొని ఈరోజు ప్రభుత్వ కల్పించినటువంటి ఈ యొక్క అవకాశాన్ని వాళ్ళు సద్వినియోగం చేసుకోకుండా, ప్రజలకు ఏదైతే అవసరమో దాన్ని చేయకుండా ఇట్లా దుర్వినియోగం చేస్తున్నారు. ఈరోజు అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారులు వచ్చారు. హాస్పిటల్లో ఉండే డాక్టర్స్కి వచ్చారు, రెవెన్యూ వాళ్ళు వచ్చారు, ఫారెస్ట్ వాళ్ళు వచ్చారు, శానిటరీ అందరూ కూడా వచ్చారు, పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చారు. అంటే వాళ్ళ పనులు ఎన్ని ఉన్నా కానీ వదిలేసి ఇక్కడ కౌన్సిల్ మీటింగ్ జరిగితే కంపల్సరీ రావాలనే ఉద్దేశంతో వస్తే ఈరోజు వాళ్ళు ఒక్కరు కూడా లేదు.
దయచేసి ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి. ఈ వైసీపీ నాయకుల్ని గతంలో అంటే ఒకటి వీళ్ళని మాత్రం మీరు గెలిపించినారనేది తప్పు. ఎవరిని? వైసీపీ కౌన్సిలర్స్ని. వాళ్ళు కనిపించలా, వాళ్ళు ఏదో అధికారులు లేకపోతే ఎలకదయతోనో ఏదో గెలిచారు, తూతు మంత్రంగా వాళ్ళు ఈ విధంగా రాకుండా ఎస్కేప్ అవుతా ఉన్నారు. మేము మళ్ళీ ఆలోచన చేస్తే వీళ్ళకే కదా ఆ రోగం. ఎందుకంటే ప్రజలకి బాధ్యత కలిగి ఉండరు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళు నాయకుడు కూడా అలాగే ఉన్నారు. 11 మంది ఎమ్మెల్యేలు ఈరోజు అసెంబ్లీకి పోట్లే, అసెంబ్లీకే పోలేదు, ఇక్కడికి వస్తే ఎంత, రాకపోతే ఎంత. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి. రాబోయే రోజుల్లో మళ్ళీ ఎలక్షన్స్ వస్తుంది, మళ్ళీ వేషాలు వేసుకొని వస్తారు వీళ్ళు, మేము అది చేస్తాం ఇది చేస్తామని. వాళ్ళు ఏం చేయరు. ఇలాగే ప్రజల సొమ్ముని ప్రభుత్వం సొమ్ముని దుర్వినియోగం చేస్తారు. కాబట్టి రాబోయే రోజుల్లో మీరు కేవలం కూటమి ప్రభుత్వాన్ని మాత్రమే ఆదరించండి. ఈ వైసీపీ వాళ్ళకి ఓట్లేస్తే ఇట్లా వేస్ట్ అవుతుంది అనేసి తెలుసుకోమని ఈ సందర్భంగా కోరుకుంటూ అమర్నాథ్ రెడ్డి గారిని మీరు బలపరచండి. అమర్నాథ్ రెడ్డి గారు ఈ యొక్క పలమనేరు మున్సిపాలిటీని ఎంతో అభివృద్ధి చేయాలని ఉన్నారు. కాబట్టి మీరు అందరూ కూడా సహకరించినట్లయితే ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వము అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా డెవలప్ అవుతుందని తెలియజేసి అవకాశం ఇచ్చిన మీకు అందరికీ.